Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి ఇక్కడ మనకు కనిపించే Nellore జుడిపి సూడి గొర్రెలు అనేవి ఉన్నాయండి. మొత్తం కట్టా ఇది సూడి గొర్రెలు మొత్తం అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు నెంబర్ మీకు టైటిల్ దగ్గర స్క్రీన్ మీద నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఇవి టోటల్ 53 గొర్రెలు అనేవి ఉన్నాయండి. 53 గొర్రెలు సూడి మీద ఉన్నాయి. దానికి 2 పిల్లలు ఏమో ఉన్నాయి. అక్కడ ఎర్ర గొర్రె ఒక పిల్ల ఉంది, ఇంకొక 2 పిల్లలు ఏమో ఉన్నాయి. సో మొత్తం కట్టకట్ట అమ్మాలనుకుంటున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరకు వచ్చేసి గొర్రెల్ని చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చు. సో మన వర్షంలో కొద్దిగా ప్రైస్ తక్కువగానే ఉందనేసి చెప్పుకోవచ్చు. మీరు దగ్గరకు వచ్చి ప్రతి ఒక్క గొర్రెను పట్టుకొని చూసుకోండి. దాని తర్వాత మీరు బేరం అనేది చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సో సైజులు కూడా బాగానే కనిపిస్తూ ఉన్నాయి. సో ఇది అడ్రస్ వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర పల్లెల్లో అనేటివి ఉన్నాయి. గొర్రెలు వచ్చేసి ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన చుట్టుపక్కల పల్లెల్లో అనేటివి ఈ 53 సూడి గొర్రెలు అనేటివి ఉన్నాయి. ఇవి మొత్తం కట్టకట్ట అమ్మాలనుకుంటున్నారండి. దాంట్లో నుంచి 10 తీయడం 5 తీయడం అలాంటిది ఏమి ఉండదు. మీరు దగ్గరకు వచ్చేసి ప్రతి ఒక్క గొర్రెను పట్టుకునేసి పళ్ళు చెక్ చేయండి. పళ్ళు లేని గొర్రె ఉంటే దాన్ని మాత్రం ఖచ్చితంగా తీసేయవచ్చండి. పళ్ళు లేని గొర్రె ఉంటే దాన్ని తీసేయవచ్చు. అవి తీసినాకే బేరం అనేది చేసుకోవచ్చు. అది 2 తీసాం 5 తీసాం బేరం మారుతుంది అనేది ఏం లేదు. 53 గొర్రెల్లో పళ్ళు లేకుండా 3 ఉన్నా 5 ఉన్నా 10 ఉన్నా తీసేయవచ్చు. అలాంటి గొర్రె అనేది లేదు అనేసి ఖచ్చితంగా బ్రదర్ చెప్పున్నారండి. అన్ని గొర్రెలు బాగున్నాయి. 3 పిల్లలు కూడా మీకు కనిపిస్తున్నాయి. దీని ధర విషయానికి వచ్చేటప్పటికి జత గొర్రెలు వచ్చేసి 26,000గా బేరం అనేది చెప్పినారండి. 26 అనేది చెప్పినారు. ఇది బేరం మాత్రమే, నేను ఇందాకే చెప్పాను కొద్దిగా తక్కువ ధరకు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి అనేసి. సో మీరు లైవ్లోకి రండి, వచ్చి గొర్రెలన్నీ చూసుకున్నాక బేరం అనేది జరుగుతుంది. ఆయన అయితే చెప్పడం చెప్తా ఉంటారు ఫార్మర్స్ అయితే. సో మనం దగ్గర ఉండేసి నిలబడేసి బేరాలు చేసుకోవాలా. మొత్తం 53 గొర్రెలు 3 పిల్లలు అనేటివి ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా పెంచలకోన దగ్గర చుట్టుపక్కల పల్లెల్లో అనేటివి ఈ సూడి గొర్రెలు అనేది మొత్తం కట్టకట్ట అమ్మాలనుకుంటున్నాను. నేనే దగ్గరకు వెళ్ళేసి లైవ్లో ఈ వీడియోస్ అన్నీ తీసుకుని రావడం జరిగింది. సో ఈ గొర్రెలు కాకుండా ఇంకా చాలా గొర్రెలు అనేటివి ఉన్నాయండి. ఇంకొక 1 2 3 4 కట్టలు ఉన్నాయి. ఇంకా ఈ గొర్రెలు కాకుండా ఇంకా 4 కట్టలు ఉన్నాయి. సో గొర్రెను బట్టి ధర, పిల్లని బట్టి ధర అనేది మారుతూ ఉంటుంది. సో ఈ కట్ట తక్కువ ధరలోకి కొద్దిగా వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. 26,000 అనేది జత బేరం చెప్పినారు. బేరం చేసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుంది. పళ్ళు పోయిన గొర్రె ఉంటే దాన్ని తీసి మీరు పక్కన పెట్టేయవచ్చు. Thank you.